కాశ్మీర్ ఉగ్రదాడికి నిరసనగా ఈరోజు స్విమ్స్ నందు బిఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి సీనప్ ఆధ్వర్యంలో BMS SVIMS employees Sangh president నారే హేమారాణి నిర్వహించిన 400 మందితో మృతులకు వారి కుటుంబాలకు ర్యాలీ నిర్వహించి అశ్రునివాళి అర్పించారు.
भारत माता की वंदे वंदे वंदे।
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం.
కాశ్మీర్లో పర్యటన కోసం వెళ్ళినటువంటి మన భారతీయుల మీద కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి అమానుషంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు, ఖండించాలి. ఇలాంటివి ఎప్పుడు కూడా భారతదేశంలో జరగకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐకమత్యంతో ఈ సంఘ విద్రోహక శక్తుల్ని అంతరించేటట్లు చేసి దేశంలో శాంతి భద్రతలను కాపాడుకొని భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్లేటట్లు చేయడంలో ప్రతి భారతీయుడు వాళ్ళ పాత్రను పోషించాలని, ఇంకా అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఉద్యోగి, ప్రతి భారతీయ పౌరుడు కూడా పాత్ర తీసుకొని ఈ సంఘ విద్రోహ శక్తుల్ని అంతరించడంలో అందరూ వాళ్ళ పాత్రను వాళ్ళు పోషించాలని, భారత మాత సుభిక్షంగా ఉండాలని, భారత మాతకి జై.
అందరికీ నమస్కారం. భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాద దాడిలో మరణించిన మృతులకు ఈరోజు స్విమ్స్ నందు అశ్రు నివాళి ఘటిస్తున్నాం. అలాగే మృతుల కుటుంబాలకు మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈరోజు హిందూ దేశంలో ఒక హిందువుగా పుట్టిన ఒకే ఒక్క కారణానికి ఇంతమంది అమానుషంగా, అతి దారుణంగా, అమానవీయంగా, పైశాచికత్వంతో చంపబడ్డారు. It's proved that terrorism has a religion. ఉగ్రవాదానికి మతం రంగు లేదు అని వాదించిన సో కాల్డ్ సెక్యులర్ డాగ్స్ ఇప్పుడు ఏం చెప్తారో నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడండి, మీ ముందు ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అని చూస్తున్న శక్తులన్నిటికీ ఏకమై సమాధానం చెప్పాల్సిన సమయం ఇది. గుర్తుపెట్టుకోవాలి, దేశభక్తి లేని దైవభక్తి చుక్కాని లేని నావ వంటిది. అలాగే మనం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు సిసిఎస్ భేటీలో తీసుకున్న నిర్ణయాల ప్రకంపనలు చూస్తున్నాం. సింధు జలాలను బంధించాం, అటారీ చెక్ పోస్ట్ని ఆపేశాం. ఒక్కొక్క వైపు నుండి ఒక్కొక్క సమాధానం మారిపోతూ వస్తుంది. భవిష్యత్తులో పాకిస్తాన్ తన ఉనికిని చాటుకుంటుందా లేకపోతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మిగలబోతోంది. దానికి కూడా త్వరలోనే సమాధానం తెలుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. లష్కరే తోయిబా, రెసిస్టెంట్ ఫ్రంట్, ప్రపంచంలో ఉన్న ఏ ఉగ్రవాద సంస్థ అయినా ఎక్కడున్నా మీరు ఇలాంటి చర్యలు ఎలాంటివి ఎన్ని చేసినప్పటికీ ఉగ్రవాదం పైన ఉక్కుపాదం యొక్క తీవ్రత ఎక్కువ అవుతుందే తప్ప తగ్గే ప్రసక్తే లేదు. భరతమాత మీద ఒట్టేసి చెప్తున్నాం, బైసారన్ లోయలోని ఒక్కొక్క నెత్తురు చుక్కకి లెక్క చెప్పే తీరుతాం. జై హింద్, జై భారత్,
జై బోలో భారత్ మాతాకి
జై.
ఈ ర్యాలీ అనేది చేయడం జరిగింది. దీనికి మన స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్, ఎస్వీఎంసీ నుంచి, స్విమ్స్ నుంచి, ఇంకా నర్సింగ్ స్టూడెంట్స్ అంతా జాయిన్ అయ్యారు. దీన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీని మనం చాలా కఠినంగా ఖండిస్తున్నాం. కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ తీసుకుంటుందని నమ్ముతున్నాం, జరగాలని కోరుకుంటున్నాం. జై హింద్, వందే మాతరం.